అందరికీ Gruhalakshmi the telugu youtuber ఛానల్కి స్వాగతం. బెంగళూరు లాల్బాగ్ బొటానికల్ గార్డెన్స్లో ఉన్న బిగ్గెస్ట్ ఫ్లవర్ షో ఆఫ్ ఇండియాని ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాం. ఈ లాల్బాగ్ ఫ్లవర్ షోకి చాలా రోజుల నుంచి, చాలా ఇయర్స్ నుంచి రావాలి అనుకుంటూ ఉన్నాం, బట్ రాలేకపోయాం. ఈసారి నలుగురు ఫ్రెండ్స్ కలిసి వచ్చాం. సో ఫుల్ ఎంజాయ్ చేసి డేని ఇంటికి వచ్చాం అనమాట. అయితే మేము ఇంత ఎంజాయ్ చేసి వచ్చిన ఆ ఫ్లవర్ షోని మీకు చూపించాలని నాకు అనిపిస్తుంది కదా, అందుకే మీకోసం ఈ వీడియో. ఇంటి దగ్గర అరౌండ్ ఫోర్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యాం. ట్రాఫిక్ అంతా దాటుకొని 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 వెళ్ళేసరికి దాదాపుగా ఫోర్ ఫార్టీ ఫైవ్ అయింది. అఫ్కోర్స్ ఇది లేటే, అంటే ఒక ఫ్లవర్ షో చూడడానికి. ఇక్కడ లాల్బాగ్లో ఫ్లవర్ షో వచ్చి seven to seven, seven A M to seven P M అనమాట. ఇది రిపబ్లిక్ డే సందర్భంగా స్టార్ట్ అయిందనమాట. సిక్స్టీన్త్ నుంచి, అంటే జాన్ సిక్స్టీన్త్ నుంచి జాన్ ట్వంటీ సెవెంత్ వరకు ఉంటుంది. So every year two times, ఒకటి వచ్చి రిపబ్లిక్ డేకి, ఇంకొకటి వచ్చి ఇండిపెండెన్స్ డేకి ఉంటుందన్నమాట ఇక్కడ ఫ్లవర్ షో. ఆదికవి మహర్షి వాల్మీకి కాన్సెప్ట్ బేస్డ్ మీద Republic Day two seventeenth flower show అనమాట ఇది. లాల్బాగ్కి ఫోర్ గేట్స్ ఉంటాయి. సో ఒక గేట్లో నుంచి వెళ్ళాం మేము. ఇక్కడ టికెట్ తీసుకోవాలి. టికెట్ వచ్చి పెద్దవాళ్ళకి ఎయిటీ రూపీస్ ఉంటుంది అండ్ చిన్న వాళ్ళకి థర్టీ రూపీస్. మరీ చిన్న పిల్లలకైతే ఉండదు. ఛార్జెస్ అయితే వీక్ డేస్కి వీకెండ్స్కి మారిపోతుంటాయి. వీక్ డేస్లో అయితే ఎయిటీ రూపీస్, వీకెండ్స్ అయితే హండ్రెడ్ రూపీస్. సో ఈ టికెట్ తీసుకొని లోపలికి వచ్చేసాం మనం. చూడండి లాల్బాగ్ ఎంత స్పేషియస్గా ఉందో. అక్కడ చూడండి ఒక మండపం లాగా, అంటే ఒక ద్వారం, పూల ద్వారం లాగా ఉంది. సో దాన్ని దాటుకొని మనం లోపలికి వెళ్ళాలన్నమాట. అదే అసలు ఎంత బాగుంది తెలుసా, అక్కడున్న ఆర్చ్ అరేంజ్మెంట్ అయితే ఎంతో బ్యూటిఫుల్గా ఉంది. అది కూడా నేను మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ పెట్టిన పువ్వులు కూడా మనకి చాలా వరకు తెలిసినవే ఉంటాయి, బట్ తెలియనివి ఇంకా ఎక్కువ ఉన్నాయి కూడా. అంటే మనం చూడనివి, what I mean to says like మనం చూడనివి, ఎక్కువగా చూడనివి, కానీ చూసినవి అయితే కూడా చాలా చాలా కలర్స్, బ్యూటిఫుల్ కలర్స్ ఉంటాయి. అసలు ఆ కలర్స్ చూసే మనం మెస్మరైజ్ అయిపోతాం అనమాట. ఎవ్రీ ఇయర్ ఈ లాల్బాగ్ షో ఒక్కొక్క థీమ్తో వస్తుంది. ఈసారి చెప్పాను కదా అక్కడే మీకు ఎంట్రన్స్లోనే ఆదికవి మహర్షి వాల్మీకి అనమాట. సో ఆయన థీమ్ తీసుకొని రామాయణం అదంతా కూడా అక్కడ మనకి డిస్ప్లే చేసి ఉంటారు. సో అది చూద్దాం లోపలికి. ఫస్ట్ అయితే మనం ఫ్లవర్స్ని చూసుకుంటూ వెళ్దాం. మేము ఇక్కడికి రాగానే మేము అసలు మైమర్చిపోయాం అనమాట. ఆ ఫ్లవర్స్ చూసుకుంటూ ఫొటోస్ తీసుకుంటూ. చాలా ఇయర్స్ తర్వాత చూడడం కాబట్టి ఇంకా ఆ ఎగ్జైట్మెంట్ కానీ ఆ హ్యాపీనెస్ కానీ అవన్నీ ఎక్కువ ఉన్నాయన్నమాట. అండ్ that two ఫ్రెండ్స్తో వెళ్ళాం కాబట్టి ఇంకా డిఫరెంట్ ఎంజాయ్మెంట్. ఎంత ఫ్యామిలీస్తో వెళ్ళి ఎక్కడెక్కడో తిరిగినా ఫ్రెండ్స్తో వెళ్తే ఆ ఎంజాయ్మెంటే వేరుంటుంది కదా.
ఇక్కడ మీకు ఒక స్టాచ్యూ కనిపిస్తుంది ఎల్లగానే లోపలికి. సో అది మరీ గౌడ అంట. ఆయన ఫాదర్ ఆఫ్ హార్టికల్చర్. ఈయనే ఫస్ట్ డైరెక్టర్ అంట. He is the first director of the state department of horticulture.
అందుకే.
ఇక్కడ పూలే కాదు, ఆకులు కూడా చూడండి ఎంత అందంగా ఉన్నాయో, ఎన్ని షేడ్స్, ఒక్క ఆకులోనే ఎన్ని షేడ్స్ ఉన్నాయో చూడండి. ఇంకా క్లోజప్గా చూపిస్తాను మీకు చూడండి. చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ ఇక్కడ తెల్ల చామంతులు, లైట్ ఎల్లో కలరు అంటే తెలుపు ఎల్లో కలర్ కలిసినవి కానీ చాలా చాలా బ్యూటిఫుల్. ఇదే మరీగౌడ స్టాచ్యూ. ఈ ఫ్లవర్ అయితే చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా, ఆ కాంబినేషను అద్భుతం. మీకు చాలా వీడియోస్లో చెప్పుంటాను నేను, ప్రకృతి అసలు మనం వర్ణించలేనిదన్నమాట. అది అందరికీ తెలిసిన విషయమే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నేను.
Seven o'clock. The closing time is seven o'clock.
ఎంత అందం అసలు చ చెప్పలేం కదా. చూడండి ఈ కలర్ కాంబినేషన్ చూడండి. ఇట్లాంటివి అక్కడక్కడ అనమాట స్ట్రైట్ స్ట్రైట్గా ఒక్కొక్క వరుసలాగా వేసుంటారు. అదైతే మాత్రం చాలా బాగుంటుంది. ఒక్కొక్క పువ్వుని చూస్తూ ఉంటే అబ్బా ఎంత బ్యూటిఫుల్గా ఉంది అనిపిస్తుంది. ఈ లాల్బాగ్ మొత్తం పెద్ద పెద్ద చెట్లు, పెద్ద పెద్ద చెట్లు. బెంగళూరుకు వస్తే లాల్బాగ్కి రావాలి అని ఎందుకంటారో నాకు ఇప్పుడైతే అర్థమైంది. ఎందుకంటే లాల్బాగ్ నేను విజిట్ చేసి ఆల్మోస్ట్ ఆల్ ఒక ఫిఫ్టీన్ టు ఎయిటీన్ ఇయర్స్ అయ్యి ఉంటుంది. ఈ lalbagh flower showకి దగ్గర దగ్గర eight to ten lakh visitors expect చేస్తున్నారు వీళ్ళు. అంటే ఎవ్రీ ఇయర్ అట్లా ఆ ఫాల్ అట్లా ఉంటుందంట. ఇక్కడ చూడండి బ్యూటిఫుల్ అయిన ఒక ట్రీని బుష్ లాగా తయారు చేసి ఆ క్రీపర్ని అలా పెట్టేసరికి అందరు ఫొటోస్ తీసుకుంటున్నారు. దీనిలో మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా ఆ చెట్టును అట్లా వాళ్ళు అరేంజ్ చేయడం. పెద్ద పెద్ద చెట్లు, పెద్ద పెద్ద చెట్లు, ఎక్కడ చూసినా పెద్ద పెద్ద చెట్లు. అండ్ ఇక్కడ బేసిక్ ఫుడ్ అయితే ఉంటుంది. అంటే ఫ్రూట్స్, బేల్ పూరీస్, కూల్ డ్రింక్స్ ఇట్లాంటివి బేసిక్ ఫుడ్ అయితే దొరుకుతుంది. స్టాల్స్ లాంటివి అయితే ఏమీ ఉండవు. నా బిజీలో నేనుంటే మా ఫ్రెండ్స్ ఏమో వాళ్ళ బిజీలో వాళ్ళు ఉన్నారు, ఫ్రూట్స్ కొనుక్కోవడం అవన్నీ. సో ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్ అరేంజ్మెంటో కదా. ఈ ఫ్లవర్ షోకి అయితే ఖచ్చితంగా ఒకసారి వెళ్ళి చూసి రావాలి ఎవరైనా కానీ. సో ఇయర్లీ టూ టైమ్స్ వస్తుంది కాబట్టి మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్నారు చూడండి మా ఫ్రెండ్స్. వాళ్ళ గోల వాళ్ళది, నా గోల నాది.
If somebody
These no, they'll think that ఎక్కడికి వెళ్ళినా food.
All the time this ladies will be eating.
so హ్యాపీగా పుచ్చకాయ కొనుక్కొని జాలీగా తిన్నాం. అండ్ ఇది చూడండి, ఇంకా ఫ్లవర్ షో స్టార్ట్ అవుతుంది. బ్యూటిఫుల్గా ఉంటుంది. పెద్ద ఏరియా కదా ఇది, సో అందుకని ఆ ఫ్లవర్స్ అరేంజ్మెంట్ కూడా మనకి కావాలి అన్నట్టు పెట్టుకోవచ్చు కాబట్టి అంత అందంగా రెడీ చేశారు వాళ్ళు. చూడండి ఆ అరేంజ్మెంట్స్ చూడండి, ఆ కాంబినేషన్స్ చూడండి, అబ్బా. సో కెమెరా ఒకటి, మంచి సీనరీ ఒకటి ఉంటే చాలు, మన ఆటోమేటిక్గా మన మొబైల్స్ టక్ టక్ అని లేస్తాయి. సో అలాగా ఫొటోస్ తీసుకున్నాం, చాలా ఫొటోస్ తీసుకున్నాం. అయితే
Oh, Glass house, glass house used to be closed. No, Madhu.
ఈ ఫ్లవర్స్ ఆ రెడ్ కలర్ ఎంత వైబ్రెంట్గా ఉందంటే బా, అమేజింగ్ అని చెప్పాలి నిజంగా. ట్వంటీ సెవెంత్ జాన్ వరకు ఉంటుంది కాబట్టి మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే మీరు ఈ వీడియో చూసిన వెంటనే వాళ్ళకి కూడా ఫార్వర్డ్ చేయండి, సో that వాళ్ళు కూడా వెళ్ళాలి అనుకుంటే తప్పకుండా వెళ్ళి చూస్తారు. చూసేదానికి నార్మల్ లింగాక్షి పూల్లాగే అనిపిస్తాయి, బట్ కొద్దిగా వెడల్పుగా అట్లా ఉంటాయి. అండ్ కలర్స్, ఆ షేడ్స్ ఉంటాయి కదా, అవి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇక్కడ కూడా వచ్చేటప్పుడు ఒక దగ్గర ఈ ఫౌంటైన్ ఉంటుంది, అక్కడైతే బ్యూటిఫుల్ పిక్చర్స్ అనమాట. ఇదోండి మేము తీసుకున్నాం కదా ఇక్కడ, ఆ వాటర్ పడుతూ ఉండడం, సన్ రేసెస్ దాని మీద పడడం, ఆ ఒక రెయిన్బో లాగా అనిపించింది అనమాట అది. ఇక్కడ మీకు కనిపిస్తుంది వచ్చి బ్యాండ్ స్టాండ్ ఇది. సో ఇదేంటంటే వన్ ఫిఫ్టీ ఇయర్స్ అయిందంట దీన్ని కట్టి. అండ్ ఫస్ట్ లాల్బాగ్లో ఫ్లవర్ షో జరిగింది ఇక్ ఈ స్టాండ్లోనేనంట. ఇప్పుడైతే గ్లాస్ హౌస్లో ఉంటుంది. సో ఇప్పుడు మనం గ్లాస్ హౌస్ వైపు వెళ్దాం. చూడు ఎంత క్లీన్గా ఉందో కదా. ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఒక మదర్ బేబీ స్టాచ్యూ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది ఈ చెట్టు లాల్బాగ్లో ఎక్కడ నిలబడుకొని చూసినా కనిపిస్తుందంట, అంత పొడవుగా ఉంటుంది. ఇది మనం గ్లాస్ హౌస్కి వెళ్ళేటప్పుడు ఉంటుంది. సో చూడండి, ఎటు చూసినా ఫ్లవర్స్, ఎటు చూసినా ఫ్లవర్సే. ఇదేంటో నాకు బాగా నచ్చింది, సో అందుకని అది తీసాను. లైట్ స్టాండ్ అనమాట అది.
ఎటు చూసినా పువ్వులే ఉంటాయి. ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా ఫౌంటైన్. ఇక్కడ రీల్స్కి కానీ షార్ట్స్కి కానీ కొదవ లేకుండా ఫోటోలు తీసుకోవచ్చు, వీడియోస్ తీసుకోవచ్చు. ఇదండి ఇదే మెయిన్ గ్లాస్ హౌస్. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. టికెట్ చూపించాల్సి ఉంటుంది ఇక్కడ మనం లోపలికి వెళ్ళేటప్పుడు. అంటే దీనికి సపరేట్ అవసరం లేదు, బట్ మనం టికెట్ అయితే మనం అక్కడ ఫ్రంట్లో తీసుకుంటాం కదా, ఆ టికెట్ ఇక్కడ చూపించాం. ఇక్కడ దూరంగా కనిపిస్తుంది కదా వాల్మీకి మహర్షి. ఇక్కడ టికెట్ చూపించాక లోపలికి వెళ్తే ఇక్కడ నుంచి ఫుల్ ఫ్లవర్స్, మీరు ఎటు చూసినా మీకు ఫ్లవర్స్. అసలు నాకైతే అసలు ఫుల్ కన్ఫ్యూజ్ అయిపోయింది, ఎటువైపు తీయాలి ఎటువైపు తీయాలి, ఇది తీసుకోవాలా అది తీసుకోవాలా. ఇలా ఒక్కొక్కసారి తీసిన వీడియోలో కూడా తీసుకున్నాను. అవన్నీ క్లబ్ చేసుకొని మళ్ళీ ఒక వీడియో తయారు చేసరికి ఇంత లెంత్ అయింది. సో ఇదండి వాల్మీకి స్టాచ్యూ. సో ఇక్కడ చూస్తూ ఉండండి, ఒక్కొక్క కార్నర్లో ఇట్లా ఒక పిరమిడ్ ఆకారంలో మనకి ఫ్లవర్స్ అరేంజ్ చేసి ఉంటారు. అండ్ అక్కడ నుంచి మళ్ళీ ఇట్లా స్ట్రెయిట్గా వచ్చినట్టు చాలా చాలా బ్యూటిఫుల్. అసలు ఎన్ని ఫ్లవర్స్ అయితే నేను అసలు చూడని ఫ్లవర్స్ ఓ వందలు ఉంటాయి. రకరకాల కలర్స్, ఆ షేడ్స్ అయితే ఒక్కొక్క ఒక్కొక్క దగ్గర నేను రోజా పూలు చూసాను ఇక్కడే. అసలు నేను ఈ ప్లాస్టిక్ ఫ్లవర్స్ ఏమో అనుకున్నాను. అంటే జస్ట్ ఏదైనా మనం పెయింట్ చేసి మన ఊహకి తగినట్టు మనం చేస్తే ఎట్లా వస్తాయో అట్లా. అసలు ఎంత అద్భుతం అంటే బాబోయ్ చెప్పలేను నేను. సో ఇక్కడ అంతా కూడా ఇది వాల్మీకి కాన్సెప్ట్ అన్నమాట. సో ఇక్కడ మనకి రామాయణాన్ని, రామాయణం క్యారెక్టర్స్ కానీ వాళ్ళ కథల్ని చూపించడం కానీ జరిగింది ఇక్కడ. సో ఇక్కడ హనుమంతుడు, సో ఆ స్టాచ్యూ పెట్టున్నారు. అండ్ ఇది వచ్చి వాల్మీకి మహర్షి ఆశ్రమం అంట. ఈ చూడండి, ఈ చామంతి చూడండి ఎట్లా ఉందో, అబ్బాబ్బాబ్బాబ్బా. ఈ ఆశ్రమంని ఫ్లవర్స్ తోటి డెకరేట్ చేశారు. అదైతే చిన్న చిన్న డీటెయిలింగ్స్ కూడా, అంటే ఒక గ్రీన్ కలర్ పెట్టి ఒక లైన్ పెట్టి తీసి చేసి, ఓ బాబా నేను ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను మీకు. ఇక్కడ చూడండి ఆ కలర్ కాంబినేషన్ చూడండి, ఆ పువ్వు ప్యాటర్న్ చూడండి అసలు ఎట్లా ఉందో. ఇటువైపు తీసి ఈ వీడియో తీసరికే మళ్ళీ ఇటువైపు కనిపిస్తాయి, ఇటువైపు వీడియో తీసరికి ఇంకో దగ్గర కనిపిస్తాయి. అట్లా మనకి ఫుల్ మనం అసలు ఒక అంతే, ఇంకేం చెప్పలేను, ఆ ఫ్లవర్స్ మధ్యలో ఉన్నట్టే అనమాట మనం. ఇదండి వాల్మీకి ఆశ్రమం.
Here the views at Oasis Green. Where we get this for Yeah, but I
ఇది చూడండి, వాళ్ళు అరేంజ్ చేసిన దానికి మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పకుండా ఉండాలి అనమాట. ఆ కాంబినేషన్స్ చూడండి ఎట్లా ఉన్నాయి. ఈ రోసెస్ గురించే నేను ఇందాక మెన్షన్ చేసింది. ఆ కలర్ కాంబినేషన్ చూడండి ఎట్లా ఉందో, ఎంత అద్భుతమో. ఎవరో దాన్ని జస్ట్ అట్లా బ్రష్తో చేసినట్టుంది. అండ్ ఇక్కడ చూడండి ఉడత, ఉడతను కూడా మనకి ఎంత అందంగా చూపించారో చూడండి.
Here.
లాల్బాగ్లో నర్సరీ ఉంది. సో అది గవర్నమెంట్ నర్సరీ అంట. అక్కడైతే ప్లాంట్స్ తీసుకోవచ్చు, రకరకాలైన ప్లాంట్స్ ఉంటాయంట. సో అక్కడ ప్రైజెస్ కూడా చాలా తక్కువగా ఉంటాయంట. సో ఒకసారి మీకు ఇంట్రెస్ట్ అయితే వెళ్ళి చూసుకోవచ్చు అక్కడ కూడా. అండ్ బయట కూడా అమ్ముతూ ఉంటారు. సో మీరు అక్కడ కావాలి అనుకుంటే కొనుక్కోవచ్చు. ఈ రోసెస్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో కదా. అబ్బబ్బబ్బబ్బబ్బా.
नेचर ने कितनी मेहनत करके।
ఇక్కడ ఉన్నాయి మొత్తం ఒరిజినలే, ఏది కూడా ఆర్టిఫిషియల్ కాదు, మొత్తం ఒరిజినలే ఉంటాయి. ప్లాంట్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఇవన్నీ. సో మీకు ఇక్కడ ఎగ్జిబిషన్స్ లాంటివి పక్కన స్టాల్స్ లాంటివి పెట్టుంటారు. అక్కడ కూడా నేను మీకు అది కూడా చూపిస్తాను. అక్కడ కూడా సీడ్స్ అవన్నీ అమ్ముతూ ఉంటారంట. సో అక్కడ కొనుక్కోవచ్చు. అండ్ ఇలా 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 ఈ అందమైన పూల్ని చూసుకుంటూ చూసుకుంటూ మై మర్చిపోతూ, సో ఇక్కడ ఈ పిరమిడ్ పైన సీతారాములు కనిపిస్తారు మనకి. సో అక్కడికి పూర్తయినట్టు అనమాట. ఇంకో సైడ్ ఇట్లా తిరగగానే మనకి ఈ రామాయణం రచించిన చాలామంది కవుల స్టాచ్యూస్ పెట్టున్నారు. సో వాళ్ళందరి కూడా ఇక్కడ చూడొచ్చు అనమాట. ఈ ప్రతి కవి స్టాచ్యూ కింద మనకి డీటెయిల్స్ అన్నీ ఇచ్చుంటారు, అవి చూసుకోవచ్చు. అంటే కవి పేరు కానీ, ఏ ఇయర్లో రచించారు, ఇలాంటివన్నీ కూడా మనకి దాన్ని చూస్తే తెలిసిపోతుంది.
Oh, see, this is Kamba. So many Mahabharata they couldn't write like that because Vedavyasa had written the Mahabharata first, and Enemy. This is Tulsidas.
మనకి గోన గంగారెడ్డి అంటే తెలుసు, కానీ గోన బుడ్డారెడ్డి అంటే తెలుసా? చాలామందికి తెలిసి ఉండదు. ఈ గోన గంగారెడ్డిని అయితే సినిమా తీశారు కాబట్టి మనకు అర్థమైంది. బట్ ఈయన గురించి మనకి అంతగా తెలియదు, అంటే ఎక్కువ మందికి తెలియదు అని నేను చెప్పడం. సో ఒకసారి ఈ గోన బుడ్డారెడ్డి గురించి కూడా తెలుసుకోవాలని అప్పుడు డిసైడ్ అయ్యాను అనమాట. సో ఇప్పుడు అవన్నీ చూసేసాము. ఫైనల్గా ఈ పోయట్స్ అంతా చూసిన తర్వాత ఇట్లా తిరిగి బయటకు వెళ్ళిపోవాలి అంతే. అద్భుతమైన ఫ్లవర్ షో తప్పకుండా మిస్ కాకుండా చూడండి. ఒకవేళ ఈ రిపబ్లిక్ డే కనుక మీరు మిస్ అయితే తప్పకుండా ఇండిపెండెన్స్ డే టైంలో కూడా పెడతారు. సో అప్పుడు ఖచ్చితంగా చూడండి. ఇక్కడ మీకు జాంబవంతుడు స్టాచ్యూ కనిపిస్తుంది. కొంచెం అట్లా లెఫ్ట్కి తిరగగానే వాల్మీకి మహర్షిది కనిపిస్తుంది. వాల్మీకి ఫోటో, ఆ పైన ఓ పెద్ద బుక్. సో భలే అనిపించింది నాకు ఆ బుక్, ఆ సైజ్ అది ఎంత చూసి. ఇక్కడ చూడండి రాముడు సీత ఎంత ముద్దుగున్నారో కదా. సో ఇంతటితోటి ఇక్కడున్న ఈ ఫ్లవర్ షో ఎగ్జిబిషను కంప్లీట్ అయింది. సో మనం బయటకు వెళ్ళిపోయిన తర్వాత అక్కడ స్టాల్స్ అన్నీ కూడా ఉంటాయి. ఆ స్టాల్స్ అన్నిటిని కూడా నేను చూపిస్తాను మీకు. అండ్ ఫ్లవర్ డెకరేషన్ అక్కడ కూడా పీకాక్ అవన్నీ ఉన్నాయి, అద్భుతంగా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు ఒకసారి చూస్తూ రండి.
సో ఇప్పుడు మనం బయట వచ్చేసాం. అండ్ రైట్ సైడ్లో పోలీస్ డిపోనో ఏదో వాటెవర్ అది ఉంది. అండ్ తర్వాత ఇట్లా కొంచెం ముందుకు రాగానే ఇక్కడ అన్ని స్టాల్స్ ఉంటాయి, మనకి ఏది కావాలో అది తీసుకోవచ్చు. ఇక్కడ సేల్కి ఉంటుంది, ఎగ్జిబిషన్కి ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ నేను మీకు పీకాక్ ఇవన్నీ చూపిస్తాను కదా, చూపిస్తాను అవంతా కూడా ఒక్కసారి అలా వెళ్ళేసి అప్పుడు ఆ ఫ్లవర్స్ దగ్గరికి వెళ్దాం. ఇప్పటికే time almost all six six fifteen లాగా ఉంది. సో చీకటి పడిపోతూ ఉందన్నమాట. అయినా మనం అలా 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 ఆ షాప్ అంతా చూసుకుంటూ వెళ్దాం, స్టాల్స్ అన్నిటిని. సో ఈ స్టాల్స్ అంతా బుక్స్ ఉంటాయి, క్రాకరీ ఉంటుంది, ఫుడ్ ఉంటుంది, బట్టలు ఉంటాయి, డెకరేటివ్ థింగ్స్ ఉంటాయి, చాలా ఉంటాయి అన్నమాట. అండ్ ప్లాంట్స్, వాటి సీడ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది నేను మీకు చూపిస్తాను అని చెప్పింది. అక్కడ కనిపించేది వచ్చి ఆ బ్లూ కలర్లో ఉండేది గ్లాస్ హౌస్. సో ఇద్దండి పీకాక్ ఇట్లా ఉన్నాయి కదా, ఇవన్నీ ఫ్రంట్లోకి వెళ్ళి చూపిస్తాను. ఇద్దండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా ఆ పీకాక్. ఇక్కడైతే చాలామంది ఫొటోస్ దిగుతూ ఉన్నారు. మీ దగ్గర కెమెరా లేకపోయినా ఫోన్ లేకపోయినా అక్కడ ఫోటోలు తీసేవాళ్ళు ఉంటారు. సో వాళ్ళ చేత చెప్పి తీయించుకోవచ్చు. ఈ ఆర్చెస్ ఉన్నాయి కదా, అవి ఫొటోస్ కంటే కూడా న్యాచురల్గా భలే ఉన్నాయి. అండ్ ఇంకొద్దిగా ముందుకెళ్తే మనకి ఇవి కప్సో బాస్కెట్సో ఏవో నాకు తెలీదు, కప్సో బాస్కెట్సో బకెట్సో ఏవో అక్కడ నుంచి ఇట్లా ఫ్లవర్స్ పడుతూ ఉన్నాయి కదా, అది కూడా చాలా బాగుంది, పడుతున్నట్టు అనిపిస్తూ ఉన్నాయి.
ఇంకా చూడడం అయిపోయింది. ఇప్పుడు తిరుగు ప్రయాణం ఇంటికి. అండ్ ఈస్ట్ గేట్ వైపుకి వచ్చేసాము మేము. అలా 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 మళ్ళీ ఆ షాప్స్ అవంతా కూడా, అంటే ఇంకా చాలా ప్లేస్ ఉంది మనకు ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి. బట్ ఇప్పటికే టైం అయిపోయింది కాబట్టి ఇంకా అటువైపు కవర్ చేయలేకపోయాను. సో అందుకని మేము ఇంటికి బయలుదేరేసాం. సో వచ్చేటప్పుడు హ్యాపీగా బేల్పూరి తీసుకొని అలా తింటూ నడుచుకుంటూ గేట్ వరకు వచ్చాం. ఆ గేట్ దగ్గరకు వచ్చేటప్పుడు ఈ ఒక చిన్న ఒక కొండలాగా ఉంటుంది, ఒక అంటే స్టోన్ లాగా ఉంటుంది పెద్దది. సో అక్కడ అది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అక్కడ కూడా ఫొటోస్ అవన్నీ తీసుకోవచ్చు. అండ్ ఫైనల్గా గేట్ దగ్గరకు వచ్చాం. వందనగలు అంటే thanks చెప్పేశారు వాళ్ళు కూడా మనకి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకోండి. అండ్ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching my video.